అమలు చేస్తూ మరి కొంత ఆలస్యమైనటువంటి మాట వాస్తవమే. మరి ఈ యొక్క పథకాలన్నీ కూడా ప్రజలకు నేరుగా మధ్యవర్తులు దళారులు లేకుండా అందించాలన్న ఒక ఉద్దేశంతో మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మరి అభివృద్ధి పథకాలు ప్రజల్లో ఏ విధంగా ఉన్నాయి, మరి వీటి ద్వారా ప్రజలు ఏ విధంగా లబ్ధి పొందారు, వాటన్నింటిని కూడా మీకు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చినాము. ఇప్పుడు దూపూర్ సీనన్న ఈ పథకాలను తెలియజేస్తూ ఒక మంచి పాట ద్వారా మనకు వివరిస్తాడు.
రేలా నాయి రేలా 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 రే రేలా నాయి రేలా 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 రే రేలా నాయి రేలా రేలా పూలాలే రేలా నాయి రేలా కడుపేదల కండ దండ నిలిచెను కాంగ్రెసు జెండా.
నిలిచెను కాంగ్రెసు జెండా.
ఆనందం ఉప్పొంగి పోతున్నది మది నిండా.
ఆనందం ఉప్పొంగి పోతున్నది మది నిండా.
ప్రజాపాలన ద్వారా పల్లె పట్టణాలకొచ్చే. పాలన వరవడి మార్చి ప్రగతి కొరకు బాటలేసే. ఉచిత బస్సు సౌకర్యంతో రేలా నాయి రేలా ఉచిత బస్సు రేలా మహిళలకు మేలు చేసెను రేలా నాయి రేలా. ఇందిరమ్మ రాజ్యానికి శ్రీకారం చుట్టింది.
ఇందిరమ్మ రాజ్యానికి శ్రీకారం చుట్టింది.
ఆశయాల సాధనలో అభివృద్ధి కోరింది.
ఆశయాల సాధనలో అభివృద్ధిని కోరింది.
ఇల్లు లేని నిరుపేదలకు రేలా నాయి రేలా ఇల్లు లేని
నిరుపేదలకు రేలా నాయి రేలా.
ఇండ్లను కట్టిస్తానన్నడు రేలా నాయి రేలా
ఇల్లును కట్టిస్తానన్న.